డ్రగ్స్ దిగుమతి విక్రయం కేసులో విశాఖ జిల్లా వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డిని ఈగల్ టీమ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం పోలీస్ కమిషనరేట్ సమావేశ మందిరంలో డీసీపీ డి మేరీ ప్రశాంతి కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. బెంగళూరు నుంచి దూరంతో ఎక్స్ప్రెస్ రైల్లో విశాఖపట్నానికి వస్తుండగా చరణ్ అనే వ్యక్తిని Eagle team, city task force కలిసి పట్టుకున్నాయని, అతని వద్ద నుండి ముప్పై ఎల్ఎస్డి స్క్రిప్ట్స్ స్వాధీనం చేసుకున్నారన్నారు. విచారణలో ఈ స్క్రిప్ట్స్ ను వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి కోసం తీసుకొస్తున్నట్లు వెల్లడైందని, ఈ కేసులో మొత్తం ముగ్గురిని అరెస్టు చేశామని, పూర్తి స్థాయిలో విచారణ చేపడతామని డీసీపీ వివరించారు.
ఫోర్స్ ఈగిల్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ దానికి లీడ్ చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్ ఈ ప్రాసెస్లో భాగంగా ముప్పై ఒకటో తారీఖున నిన్న నిన్న సాయంత్రం మనం ఈగిల్ అలాగే task force Visakhapatnam city task force joint ఆపరేషన్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫార్టీ ఎయిట్ చూపించలేదా L C D blots
L C D L S D.
L S D blots కూడా మనం రికవర్ చేయడం జరిగింది. వాళ్ళని విచారించిన తర్వాత మనకి వాళ్ళు గీత్ చరణ్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి పేరు, ఇంకొక వ్యక్తి పేరు కొండారెడ్డి. ఏరాళ్ళు
వాళ్ళు తీ- బాబు వాళ్ళు తీసుకురండి, పెట్టండి, పెట్టమన్నారు కదా. బాబు, వాళ్ళు తీసుకోనండి.
అక్యూజ్ని ప్రొడ్యూస్ చేయండి అనక. ఇంకొక వ్యక్తి కొండారెడ్డి, ఇంకొక వ్యక్తి హర్షవర్ధన్ నాయుడు. సో ఈ ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. గీత్ చరణ్ అన్న అతను B Tech final year student, Kondareddy అన్న అతను ఎంబీఏ సెకండ్ ఇయర్ స్టూడెంట్. ఇతను విశాఖపట్నం వైఎస్ఆర్సిపి యువ విద్యార్థి అధ్యక్షుడు, ఇంగ్లీష్లో ఏంటి
Youth student leader.
Youth student leader Kondareddy అన్న అతను. తంగి హర్షవర్ధన్ నాయుడు అన్నది కూడా B Tech final year student. So మనం విచారించిన తర్వాత తెలిసింది ఏంటి అంటే కొండారెడ్డి అన్న అతను ఎవరైతే వైసీపీ యూత్ లీడర్ అయితే why Visakhapatnam youth student leader, అతను గీత్ అన్న గీత్ చరణ్ అన్న అతనికి ఒక పాతిక వేలు ఇచ్చి బెంగళూరుకి పంపించడం జరిగింది. ఇది ఈ ఈ ఎల్ఎస్డి అన్న డ్రగ్ అనేది బెంగళూరు నుంచి ఇక్కడికి రా తేవడం జరిగింది. ఈ కొండారెడ్డి గీత్ చరణ్ అన్న వ్యక్తికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చి ఎల్ఎస్డి తీసుకురావడం నిమిత్తం ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా కొండారెడ్డినే బుక్ చేశాడు. శంతన్ అన్న వ్యక్తి బెంగళూరులో అతని దగ్గర నుంచి ఎల్ఎస్డి బ్లాట్స్ తీసుకురావడం కోసం పంపించడం జరిగింది. అక్కడ శంతన్ అన్న వ్యక్తి ఇతనికి ఫార్టీ ఎయిట్ ఎల్ఎస్డి బ్లాట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని గీత్ చరణ్ నిన్న ట్రైన్లో రావడం జరిగింది. మన రైల్వే స్టేషన్ బయట అతన్ని వెయిట్ చేయమని కొండారెడ్డి అలాగే హర్షవర్ధన్ వీళ్ళు అతన్ని కలవడం జరిగింది. ఆ టైంలో మన Eagle as well as vice Visakhapatnam city task force team జాయింట్గా ఆపరేట్ చేసి వాళ్ళని ఎల్ఎస్డి స్ట్రిప్స్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో ఇంకా మనకి సఫిషియంట్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉంది వీళ్ళందరినీ కనెక్ట్ చేయడానికి. శంతన్ కోసం టీమ్స్ కూడా బయలుదేరాయి, అతన్ని కూడా పట్టుకుంటాం. ఇంకా వీళ్ళని మనం కస్టడీలోకి తీసుకొని ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇందులో, ఈ కొండారెడ్డి వెనుక ఎవరున్నారు, ఇంకా ఎంతమంది, ఇతను ఎన్నిసార్లు ఇట్లా చేశాడు, ఎన్ని డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చాడు, ఎవరున్నారు, అవన్నీ కూడా మనం విచారించడం జరుగుతుంది. ఈ టోటల్ దీంట్లో ఎవరు ఉన్నా కానీ, ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా కానీ ఉపేక్షించడం జరగదు. మొత్తం కూడా మనం ఆ రాకెట్ అంతా కూడా అన్ఎర్త్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఏదైతే కృతనిశ్చయం ఉందో, ఏదైతే యువతని ఎస్పెషల్లీ ఈ మత్తు మహమ్మారి నుంచి విడిపించే ప్రయత్నం చేస్తుందో దానికోసం ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కట్టుబడి ఉంది. నిన్న మీరందరూ కూడా చూశారు, పదివేలకు పైగా గాంజాని డీజీ సార్ కూడా వచ్చి డెస్ట్రాయ్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా డీజీ సార్ కూడా చెప్పారు, this is like a terrorism, narco terrorism. మీరు చూసినట్లయితే ఆపరేషన్ తాజ్ దగ్గర అప్పుడు జరిగిన దాంట్లో కూడా టెర్రరిస్టులకి ఫండింగ్ అంతా కూడా డ్రగ్స్ బిజినెస్ నుంచే వచ్చింది. సో ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ డ్రగ్స్ మహమ్మారిని ఎక్కువ విముక్తి చేయించాలి ఆంధ్రప్రదేశ్ అని ట్రై చేస్తున్నామో మాతో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇలా డ్రగ్స్ అమ్మే వాళ్ళు కానీ డ్రగ్స్ సేవించే వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసినట్లయితే దయచేసి మాకు చెప్పండి. Eagle toll free number nineteen one nine seven two. మీ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అలాగే I request the parents, me children, మీ పిల్లల బిహేవియర్లో ఏమైనా చేంజ్ వచ్చినా, ఇరిటబుల్గా ఇరిటేటింగ్గా తయారవుతున్నా, చదువులో ఇంట్రెస్ట్ సడన్గా పోయినా, బాగా చదివే పిల్లలు సడన్గా డల్గా అయిపోతూ ఉన్నా, అలాగే వాళ్ళ చేతుల్లో ఎక్కువ డబ్బులుండి లావిష్ లైఫ్ స్టైల్ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నా, so that is something to be suspected. Immediate మాకు ఇన్ఫార్మ్ చేసినట్లయితే దాని వెనక ఏంటున్నది మేము చూస్తాం. అలాగే I request all the responsible citizens, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే Eagle toll free number I repeat one nine seven two, దానికి ఫోన్ చేసినట్లయితే అగైన్ I repeat me information అంతా కూడా దాన్ని మనం గోప్యంగానే ఉంచుతాం, ఎట్లా లీక్ కాదు. ఎక్కువైపోతుంది. ఎస్పెషల్లీ పాకిస్తాను మన దేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేసే ప్రతి కంట్రీ కూడా డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ డ్రగ్స్ నుంచి. సో నిన్న మన ఈగిల్ ఐజీ రవికృష్ణ సార్ కూడా చెప్పారు, మీరు దేశాన్ని ప్రేమిస్తున్నట్లయితే డ్రగ్స్ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే మీరు డ్రగ్స్ ఏదైతే కొంటున్నారో అందులో డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? కొంత టెర్రరిస్టులకు వెళ్తున్నాయి. ఆ డబ్బులతో వాళ్ళు తిరిగి మన మీద యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవడానికి డ్రగ్స్ వాడకండి. అలాగే మన దేశాన్ని కాపాడడానికి కూడా కాపాడడం కోసం కూడా డ్రగ్స్ వాడకండి. And I appeal to every person, especially ఇందులో వీళ్ళందరూ స్టూడెంట్స్. ఇది చాలా బాధాకరం. జీవితం అన్నది చాలా విలువైంది. ఇలాంటి ఒక వ్యసనం కనుక మీరు కనుక ఈరోజు వీళ్ళు ముగ్గురు కూడా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు నిందితులుగా తలలు దించుకొని పోలీసుల వెనక నిలబడాల్సిన పరిస్థితి. వీళ్ళు చేసిన పనికి వీళ్ళ కుటుంబాలు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. So I request all the students, ఒక్కసారి ఆలోచించండి. ఒక్క చిన్న వ్యసనాన్ని స్టార్టింగ్లోనే మీరు కనుక అదుపు చేసుకోగలిగినట్లయితే అది మీ కుటుంబాన్ని, మిమ్మల్ని ఫ్యూచర్లో మీ నిగ్రహం ఏదైతే ఉందో అది కాపాడుతుంది. అలా కాంటాక్ట్ చేసినట్లయితే ఈగిల్ని కానీ ఏపీ పోలీస్ని కానీ కాంటాక్ట్ చేసినట్లయితే డీ అడిక్షన్కి కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం. కేవలం మీ will power. బిగినింగ్లో ఇప్పుడు ఒక మన స్లోగన్ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే Eagle A P government say no to drugs bro drugs. But unfortunate సిచ్యుయేషన్లో ఒకవేళ కనుక మీరు డ్రగ్స్కి కనుక అడిక్ట్ అయినట్లయితే మాకు చెప్పండి, డీ అడిక్షన్ సెంటర్ ద్వారా తిరిగి మిమ్మల్ని ఆ డ్రగ్స్ నుంచి బయటపడే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. Thank you. వచ్చారు, ఎవరెవరికి సప్లై చేశారని కూడా చెప్తున్నారు. ఎవరికి సప్లై చేశారు ఏంటి, మనం వీళ్ళని తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించి వీళ్ళ ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళతో పాటు బిజినెస్ చేస్తున్నారా, వాళ్ళు పెడ్లర్సా, వాళ్ళు ఓన్లీ విక్టిమ్సా, కన్జ్యూమర్సా, ఇదంతా కూడా మనం నిదానంగా చెప్తాం. అందుకే యాజ్ I already told, వీళ్ళని మనం కస్టడీకి తీసుకొని విచారించినప్పుడు మిగతా డీటెయిల్స్ వస్తాయి. వీళ్ళు వేరే ఎవరెవరికి ఇస్తున్నారు, వాళ్ళు దీంతో బిజినెస్ చేస్తున్నారా, ఒకవేళ వాళ్ళు కూడా డ్రగ్ బిజినెస్ చేస్తున్నట్లయితే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాం. దీని వెనక ఎవరెవరు ఉన్నారో కూడా మనం.